హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇలా మనకి రోడ్ సైడ్ అమ్ముతారు కదండి మిర్చి బజ్జీ అనేది, ఇలాగ మనకి వర్షాకాలంలో తినాలనిపిస్తుంది కదా, చక్కగా ఇలా మన ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. అందరూ చేస్తారు, కాకపోతే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. మనము ఈ మిర్చిలో కొంచెం స్టఫింగ్ అనేది ఇలా పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది, రోడ్ సైడ్ అమ్మేటట్టు ఉంటుందండి. తయారీ విధానం ఏంటో చూద్దాం. ముందుగా ఒక బాండీలో ఇలాగ కొన్ని పల్లీలు అనేవి వేసుకొని చక్కగా ఇవి బాగా వేయించుకోవాలండి. తర్వాత ఇందులో ఒక స్పూను వామ్ అనేది కూడా వేసుకొని ఇవి రెండు బాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతాయి మనకి. ఇప్పుడు ఇవి ఒక మిక్సీ గిన్నెలోకి అనేవి తీసుకుందాం. తర్వాత మనము చక్కగా ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం మిర్చి ఏవైతే తీసుకున్నామో మిరపకాయ బజ్జీలు వేసుకునేవి, ఆ మిర్చి అయితే ఇలాగా చక్కగా కట్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఘాట్లు అనేవి పెట్టుకొని చూసారు కదా, మొత్తం అన్నీ ఇలానే మీరు ఎన్ని తీసుకుంటున్నారో అన్నీ కూడా ఇలా పెట్టుకొని కొంచెం వేడి నీళ్ళలో ఇలాగా ఒక్కసారి ఇవి ఉడికేటట్టుగా చేసుకోవాలండి. తర్వాత ఇందులో మిక్సీ గిన్నెలో కొంచెం చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని ఇలాగా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మిర్చి కూడా మనకు ఉడకటం అయితే అయ్యేవండి. చూసారు కదా, ఇలా జస్ట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికాక ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా పౌడర్ అనేది వేసుకున్నాం కదండి, ఈ పౌడర్లో కొంచెం శనగపిండి అనేది వేసుకొని మరలా కొంచెం బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మిరపకాయల్లోకి ఇది స్టఫింగ్ అనేది పెట్టుకుందామండి. ఇలా మొత్తము ఎన్ని మిరపకాయలు అయితే ఉన్నావో అన్నీ కూడా ఇలాగా స్టఫింగ్ అనేది పెట్టుకొని చక్కగా ఇలా పక్కన పెట్టుకుందాము. మీరు ఇలా ఫుల్గా వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే మిర్చి అనేది హాఫ్ హాఫ్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా మొత్తం స్టఫింగ్ అంతా పూర్తయినాక ఇప్పుడు పిండి అనేది మనం కలుపుకుందాము. చూసారు కదండి, మొత్తం స్టఫింగ్ అయితే పెట్టడం అయింది. ఇప్పుడు పిండి అనేది కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో శనగపిండి అనేది వేసుకొని ఒక గిన్నెలో, తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది వేసుకొని ఇలా బాగా కలుపుకుందామండి. కొంచెం వాటర్ అనేది వేసుకొని తిక్కుగానే కలుపుకోవాలి, మరీ పలచగా కాదు, అలానే మరీ గట్టిగా కాదు. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. వాళ్ళు కొంచెం పొంగటానికి కొంచెం వంట సోడా అనేది వేస్తారు, కానీ నేను ఇక్కడ ఏమీ వేయలేదు. సరే కదా, ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాక ఈలోపు ఆయిల్ అనేది హీట్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూసారు కదండి ఎంత స్మూత్గా అయితే అయిందో పిండి. ఇప్పుడు మనము ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకొని, మీరు ఈ పిండి అనేది గ్లాస్లో వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇలా గిన్నెలో అయినా ఉంచుకొని ఈ మిరపకాయ అనేది ఇలాగా ముంచి వేస్తే సరిపోతుంది. మీరు గ్లాసులో తీసుకున్నట్లయితే మీకు మిరపకాయ అనేది బాగా ములిగిద్దండి ఆ పిండిలోకి. ఇలా చక్కగా మొత్తం అంతా ఇలాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి లోన కూడా బాగా ఉడికిద్ది, ఎందుకంటే మనం ముందుగానే మిర్చి అనేది వేడి నీటిలో ఉడకబెట్టుకున్నాం కదా, అందుకని ఎక్కువ టైం కూడా పట్టదు మనకి లోన అయితే మాత్రం. ఇలా బాగా హైలో కాదు మరి సిమ్లో కాకుండా ఇలా చక్కగా రెండు వైపులా బాగా వేయించుకోవాలి. మనము ఇలాగా ఆఫ్ ఆఫ్ చేసుకున్నా పర్వాలేదండి, మిర్చి అనేది ఇలా వేసుకున్నా పర్వాలేదు. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. మీరు పిండి అనేది చక్కగా గ్లాస్లో తీసుకున్నట్లయితే మీకు మిర్చి మొత్తం పట్టిద్ది, బాగుంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ బాగా వేయించుకుందాము. ఈ వర్షాకాలంలో మనందరికీ ఇలా చక్కగా వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదండి. చక్కగా ఈసారి ఎప్పుడు చేసే కన్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సేమ్ మనం రోడ్డు సైడ్ తింటాం కదా అలానే ఉంటాయి. నేను కొన్ని ఇలాగ మజ్జిగ అయితే మిర్చి సగం కట్ చేసుకొని ఇలా కూడా వేసి చూపిస్తున్నాను. మన ఇష్టం, ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ బాగా వేయించుకొని చక్కగా ఇప్పుడు మనం ఇందులో కొన్ని పల్లీలు కూడా వేయించుకుందాము ఈ ఆయిల్లోనే. ఇలా పల్లీలు అనేవి వేయించుకొని చక్కగా పైన కొన్ని ఉల్లిపాయలు ఇలా పల్లీలు అనేవి గార్నిషింగ్ చేసుకుంటే సేమ్ మనకి ఇంకా బయట తిన్న టేస్ట్ అయితే వస్తుంది. ఇలా కొన్ని పల్లీలు కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలాగా ఇందులో కొన్ని ఆనియన్స్, కొంచెం పల్లీలు వేసుకొని పైన నిమ్మకాయ అనేది జల్లుకొని తింటే చాలా బాగుంటాయండి ఈ మిర్చి బజ్జీ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి.